ఈరోజు కూటమి ప్రభుత్వం ఉగాది పండగ సందర్భంగా P4 అనేసి ఒక కార్యక్రమం ఒకటి నిర్వహించారు. P4 అంటే వాళ్ళ భాషలో ఏమో మనకు తెలియదు, కానీ మన భాషలో మాత్రం P4 అంటే పెట్రోల్ బాదుడు, పవర్ అంటే కరెంట్ ఛార్జీల బాదుడు, పోలీసుల ద్వారా కేసుల బాదుడు, ప్రజల నెత్తిన అప్పుల బాదుడు. ఇది P4 అంటే మన భాషలో చెప్పాలంటే. అదేవిధంగా దీని సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు కూడా P4 సంబంధించి ఆయన వేలు, చంద్రబాబు నాయుడు గారి గురించి మనకు తెలిసిందే కదా, ఆయన వేలు ఆయన ఏదో చెప్పుకుంటూ పోయాడు. అదే కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ గారు కూడా మైక్ తీసుకొని ఆయన వేలో ఆయన మాట్లాడుతూ కొన్ని నిజాలు కూడా ఉపయోగించుకోవడం జరిగింది. ఆయన వాటికి ఎప్పటి నుంచో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు చేస్తున్నటువంటి ఆరోపణలనే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆ కార్యక్రమం ద్వారా నిజాలు కూడా ఒప్పేసుకున్నాడు. అవును, నేను 2014 నుంచే అలా చేశాను అని చెప్పేసి ఆయన మొత్తం నిజాలు ఒప్పేసుకున్నాడు. ఒకసారి ఆయన మాటల్లోనే మీరందరూ కూడా వినండి, ఆయన ఏం మాట్లాడాడు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను 2014 నుంచి. అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ, బలం కానీ, సమర్థత, తెలివితేటలు, ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని 2014 నుంచి నేను అదే పని చేశాను.
నిజం ఒప్పేసుకున్నాడు పవన్ కళ్యాణ్ గారు, నిజం ఒప్పేసుకున్నాడు. చాలా సంతోషం. నాకు సత్తా లేదు కాబట్టి 2014 నుంచే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను. 2014 నుంచే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూనే ఉన్నాను. అంటే 2019లో కేవలం ఆనాడు కూటమి ప్రభుత్వం యొక్క ఓటు ఏదైతే ఉందో వ్యతిరేక ఓటు, అది చీల్చి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేద్దామని చెప్పేసి మీరు బయటకు వచ్చిన విషయం ఇండైరెక్ట్గా మీకు మీరే ఒప్పుకున్నందుకు సంతోషం. ఈ మాటనే ఆ రోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు, కానీ చాలామంది నమ్మలేదు. ఇప్పుడు నమ్మాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు నమ్మాలా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారే తన నోటి ద్వారా ఆయనే చెప్పుకున్నాడు, 2014 నుంచి మేము కలిసే ఉన్నాము, 2014 నుంచి నారా చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేస్తూనే వస్తున్నాను, ఆయన ఏం చెప్తే అది చేస్తూనే ఉన్నాము. ఎందుకంటే ఓటు ఇప్పుడు 2024లో కూడా కలిసి పోటీ చేయడానికి కారణం ఒకటే, ఓటు చీల్చకూడదు, ఎలాగైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని దింపేవాళ్ళ, దానికి మేమందరం కూడా కలిసి ముందుకెళ్ళాము అని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు. సో 2019లో వీళ్ళు విడివిడిగా పోటీ చేసిన దాని వెనుక కూడా చంద్రబాబు నాయుడు గారే కారణం.
ఆనాడు వాళ్ళ కూటమి యొక్క వ్యతిరేక ఓటును చీల్చేదానికి ఆ వ్యతిరేక ఓటు ఏదైతే ఉందో అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడకుండా జనసేన పార్టీకి పడే విధంగా అప్పుడు సపరేట్ సపరేట్గా పోటీ చేశారు. దెబ్బకి దెబ్బ తిరిగిపోయింది. ఆ దెబ్బ పాపం కోలుకోలేకపోయారు. ఇప్పుడు ఎలాగైనా సరే కలిసి పోటీ చేస్తే తప్ప మనకి భవిష్యత్తు లేదు, మనకి రాజకీయ భవిష్యత్తు అసలు లేదని చెప్పేసి భావించి ఇలా కూటమిగా వచ్చి గెలుపొంది దాన్ని ఇంకా వాళ్ళు వాపు అని చెప్పేసి వాళ్ళంతా కూడా వాళ్ళ కార్యకర్తలంతా కూడా సోషల్ మీడియాలో అరుస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకోవాలా, మీ పవన్ కళ్యాణ్ గారే ఒప్పుకుంటున్నాడు, మాకు అంత సీన్ లేదు, మాకు అంత మ్యాటర్ లేదు, ఆయన దయ వల్ల మేమున్నాము, మా దయ వల్ల ఆయన ఉన్నాడు, మేము ఎప్పటికీ ఇలానే ఉంటాము అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా చెప్పాడు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోవాలి. ఏమంటే వీళ్ళు ఎప్పటికీ కలిసే ఉంటారు, కలిసే వస్తారు. అది 2029లో అయినా సరే, మధ్యలో ఏం ఎలక్షన్స్ వచ్చినా కానీ వీళ్ళు కలిసే ఉంటారు. వాళ్ళని కలిసి ఉన్నప్పుడే ఎలా ఓడించాలన్న దాని మీద ప్రయత్నాలు చేయాలా, దాని గురించి కసరత్తు కూడా గట్టిగా చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే వాళ్ళు విడిపోరు, చెప్తున్నారు కదా, విడిపోరు, వాళ్ళు విడిపోరు. కాబట్టి వాళ్ళు కలిసి ఉండంగానే వాళ్ళని ఓడిస్తే అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దెబ్బ ఏందనేసి కూడా ఒకసారి తెలుస్తుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దానికి అనుగుణంగానే ప్రయత్నాలు కూడా చేయాలా, దానికి అనుగుణంగానే కసరత్తు కూడా చేయాల్సిన అవసరం కూడా.